రాజకీయాల్లో వాస్తవానికి బంధాలకి, శాశ్వత బంధాలకి పెద్దగా తావు ఉండదు అంటారు, అంటే చోటు ఉండదు అంటారు. కానీ ఇక్కడ ఈ పక్కన పిక్ చూస్తూ ఉంటే నారా Lokesh గారు, Pawan కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి మధ్య ఒక అన్నాదమ్ముల అనుబంధం అయితే ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ పిక్ బాగా వైరల్ అవుతుంది. ఎక్కడ కనిపించినా చాలా ఆప్యాయంగా పలకరించుకుంటారు. తాజాగా ఆయన హరిహర వీరమల్లు సినిమా గురించి ఒక ట్వీట్ కూడా చేశారు నారా Lokesh గారు. ఆయన కూడా ఒక అభిమానిలాగా, Pawan కళ్యాణ్ గారి అభిమానిలాగా ఆ సినిమా ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దామని వెయిట్ చేస్తున్నారు అనేది. ఈ నేపథ్యంలోనే ఈ పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. ఏపీ క్యాబినెట్ సమావేశానికి ముందు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan కళ్యాణ్ అలాగే నారా Lokesh హృదయపూర్వకంగా ఇలాగా ఆలింగనం అయితే చేసుకున్నారు. ఈ పిక్ ఇప్పుడు నెట్లో బాగా వైరల్ అవుతుంది. రాజకీయాల్లో ఈ స్థాయి ఆత్మీయత అత్యంత అరుదు అనే మాటలే వినిపిస్తున్నాయి. ఈ సమయంలో వారితో పాటు మంత్రులు అచ్చెన్నాయుడు, అలాగే మనోహర్ గారు, కందుల దుర్గేష్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే ఒక ఫోటో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి బలంతో పాటు ఐక్యత గురించి చెప్పకనే చెబుతోంది అనేది. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు ఇలాగా హగ్ చేసుకోవడం, ఆలింగనం చేసుకోవడం కామనే. ఇది ప్రత్యేకత ఏముందని అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఇద్దరూ కాబోయే సీఎంలే, ఇద్దరూ కాబోయే సీఎంగా అర్హత పొందిన వాళ్ళే. ఇక్కడ Janasena దృష్టిలో మా Pawan కళ్యాణ్ గారు ఎప్పటికైనా సీఎం అనుకుంటే, టీడీపీ వాళ్ళు లేదు మా Chandrababu ఈ అవసరమైతే ఇప్పుడే సీఎం అనుకునేంతగా వీళ్ళిద్దరు. అలాంటిది వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి విభేదాలు లేవు. అది ఇక్కడ ఈ పిక్ స్పెషల్. అంటే దేనికైనా వీళ్ళు కాంప్రమైజ్ అవుతారు, దేనికోసమైనా రాష్ట్రం కోసం వీళ్ళ ఒకళ్ళనొకళ్ళు త్యాగం చేసుకుంటారనమాట, వాళ్ళ పదవులను త్యాగం చేసుకుంటారు. ఆ బంధం ఈ ఫోటోలో కనిపించింది, ఆ ఐక్యత ఇక్కడ కనిపించింది. అది చాలు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఇంకేం కావాలి? వీళ్ళన్నంతకాలం ఏపీలో కొన్ని దశాబ్దాల పాటు కూటమికి ఎలాంటి సమస్య ఉండదు. ఇలాగే కనుకుంటే కూటమి విడిపోయే ఛాన్సే ఉండదు. ఇంకా కూటమి కనుక బలంగా ఉంటే ప్రత్యర్థికి ఛాన్స్ ఉండదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ బలం, ఆ ఐక్యత ఇప్పుడు ఈ ఫోటోలో కనిపిస్తోంది అంటూ కామెంట్ చేస్తున్నారు నెటిజన్లు.